Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. ప్రభాస్ కథానాయకుడిగా నటించినటువంటి the Raja Saab cinema Sankranti సీజన్లో మొట్టమొదటి సినిమాగా అంటే జనవరి తొమ్మిదవ తేదీ మన ముందుకు వచ్చింది. మారుతి డైరెక్ట్ చేసినటువంటి అతిపెద్ద సినిమా ఇదే. సో అంటే బడ్జెట్ పరంగా చూసుకున్నా, కాస్టింగ్ పరంగా చూసుకున్నా, అంతకుముందు ఏదైతే మారుతి డైరెక్ట్ చేశాడో వాటితో పోల్చుకుంటే చాలా పెద్ద సినిమా ఇది. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళు ప్రొడ్యూస్ చేసినటువంటి సినిమా. సో ఆ సినిమా రిలీజ్ అయిన దగ్గర నుంచి అంటే ఎనిమిదవ తేదీ ఆంధ్రప్రదేశ్లో పడినటువంటి ప్రీమియర్ షోస్తో మొదలైనటువంటి నెగిటివ్ టాకు ఆ తర్వాత ఆ సినిమాకి డిజాస్టర్ టాక్గా పరిణమించడం మనం అందరం చూసాం. ప్రభా అయినప్పటికీ కూడా ప్రభాస్ యొక్క పొటెన్షియాలిటీ, సినిమా ఎలా ఉన్నప్పటికీ ఆయన ఏ స్థాయిలో మొదటి రోజు క్రౌడ్స్ని పుల్ చేస్తాడు అనటానికి నిదర్శనం అది వంద కోట్ల గ్రాస్ని సాధించడం. సో అది రియల్ పొటెన్షన్ పొటెన్షియాలిటీ ప్రభాస్ది. సినిమా గనక ఏ మాత్రం కనీసం యావరేజ్ టాక్ తెచ్చుకున్నా సో వేరే విధంగా ఉండేది దాని బాక్స్ ఆఫీస్ పర్ఫార్మెన్స్ అని చెప్పి ట్రేడ్ నిపుణులందరూ కూడా చెప్తున్నటువంటి మాట. మరి ఎనిమిది రోజులు పూర్తి చేసుకున్న సమయానికి ది రాజా సాబ్కి వచ్చినటువంటి కలెక్షన్ ఎంత, భారతదేశ వ్యాప్తంగా ఆ సినిమా ఎంత కలెక్ట్ చేసింది సో అనే వివరాలు ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి. శాక్నిల్క్ డాట్ కామ్ అందజేసినటువంటి ఈ వివరాలని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇది అధికారికంగా ధృవీకరింపబడినటువంటి కలెక్షన్ అయితే కాదు. ఇక్కడ చూడొచ్చు. సో ఎనిమిది రోజుల్లో రాజా సాబ్ సాధించినటువంటి కలెక్షన్లు. సో ఆల్రెడీ మనం ఇదివరకు చెప్పుకున్నాం ఎంత ప్రీమియర్ షోస్ వల్ల ఎంత వచ్చింది, nine point one five crore నుంచి మొదలు పెడితే ఇది నెట్ కలెక్షన్. సో మొదటి రో మొదటి వారం పూర్తయ్యే సమయానికి వచ్చినటువంటి కలెక్షన్ ఎంత అంటే నూట ముప్పై పాయింట్ రెండు ఐదు కోట్ల రూపాయల నెట్ని అంటే ఇండియా వ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా ఈ సినిమా సాధించింది. సో ఆ తర్వాత మొదటి వారం అయిపోయిన తర్వాత నిన్న నిన్న రెండో వారం మొదలైంది ఈ సినిమాకి. అంటే మళ్ళీ రెండో శుక్రవారం వచ్చేటప్పటికి ఈ సినిమా సాధించినటువంటి వసూళ్లు three point five zero crore net. ఇది ఎర్లీ ఎస్టిమేట్సే, ఇది మరింత పెరిగే అవకాశం అయితే ఉంది. మేబీ ఓ పది లక్షలు ఇరవై లక్షలు పెరిగే అవకాశం ఉందని చెప్పేసి చెప్పాలి. అయితే ఇక్కడ మనం చూస్తే ఏడవ రోజుతో పోలిస్తే ఎనిమిదో రోజు కలెక్షను రెండు కోట్ల రూపాయలు తగ్గిపోవటం మనకి ఇక్కడ స్పష్టంగా చూడవచ్చు. ఇది కేవలం తెలుగు వర్షన్ మాత్రమే కాదు, పాన్ ఇండియా సినిమాగా రాజా సాబ్ రిలీజ్ అయింది. అందులో హిందీ వర్షన్, తమిళ్, కన్నడ, మలయాళ వర్షన్లు కూడా ఉన్నాయి. అన్ని వర్షన్లు కలిపితే వచ్చినటువంటి నెట్ కలెక్షన్ ఇది. అంటే ఇక్కడ ట్రెండ్ కూడా మనం చూడొచ్చు. ఫస్ట్ వీకెండ్ అయిపోయిన తర్వాత అంటే ఆదివారం వరకు కూడా మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు డబుల్ డిజిట్. మొదటి రోజు అయితే ఏకంగా యాభై మూడు కోట్ల రూపాయలు వసూలు చేసింది. సో మూడో రోజు క్రమేపీ డౌన్ అయిపోతూ ఆదివారం పంతొమ్మిది పాయింట్ ఒక కోటి నెట్ సాధించింది. ఆ తర్వాత మనం చూస్తే ఈ నెట్ కలెక్షన్ అనేది సింగిల్ డిజిట్కి పడిపోవటం మనం చూస్తూ వస్తున్నాం. Six point six, four point eight, five point three five, five point five. ఈ పండగ దినాలు అవటం వల్ల ఈ రెండు రోజుల్లో కూడా మంచి వసూళ్ళే. అంటే భోగి రోజు అలాగే మకర సంక్రాంతి రోజు కొంచెం ఎక్కువగా అంత ముందు రోజుతో పోలిస్తే, అంటే పదమూడవ తేదీతో పోలిస్తే పద్నాలుగవ తేదీ ఎక్కువ ఉంది. మళ్ళీ ఆ రోజుతో పోలిస్తే పదిహేనవ తేదీ ఎక్కువగా ఉంది. మళ్ళీ పదహారు వచ్చేటప్పటికి తగ్గిపోయింది, కనుమ రోజుకి వచ్చేటప్పటికి తగ్గిపోయింది. వెరసి ఇప్పటి వరకు కూడా చూసుకుంటే నూట ముప్పై ఏడు పాయింట్ ఏడు ఐదు కోట్ల నెట్. ఇది ప్రాథమికమైనటువంటి అంచనా, ఎందుకంటే ఇది ఇంకా పూర్తి స్థాయిలో మనకి రాలేదు కాబట్టి లెక్కలు అది కూడా మొత్తం యాడ్ అయితే కనుక పూర్తి స్థాయి సమాచారం వస్తే ఇది ఇంకా కాస్త పెరిగేటువంటి అవకాశం ఉంది. ఆక్యుపెన్సీ రేటు కూడా మనం ఇక్కడ చూడ చూడొచ్చు, కొన్ని చోట్ల బాగా తగ్గిపోవటం మనకి కనిపిస్తుంది. సో మొదటి రోజుతో పోలిస్తే రెండో రోజు fifty one point six three percent తగ్గడం, తర్వాత మళ్ళీ రెండో రోజుకి మూడో రోజుకి twenty six point five four, ఇది మరీ ఎక్కువగా కనిపిస్తుంది. అంటే మూడో రోజుతో పోలిస్తే నాలుగో రోజు మరింత దారుణమైనటువంటి డౌన్ఫాల్ మనకు కనిపించింది. ఆ తర్వాత కొద్దిగా తగ్గింది. మళ్ళీ ఈ రెండు రోజులు పండగ రెండు రోజుల్లో కూడా కాస్త పాజిటివ్గా ఆ గ్రోత్ లిటిల్ బిట్గా కనిపిస్తుంది. సో ఇప్పుడు మనం చూసుకుంటే ఎనిమిదవ రోజు ఆక్యుపెన్సీ రేట్ ఎలా ఉందో చూసుకుంటే thirty four point eight eight percent Telugu వర్షన్కి సంబంధించినటువంటి ఆక్యుపెన్సీ రేటు నమోదైంది యావరేజ్ మీద నాలుగు షోల మీద. అందులో అత్యల్పంగా morning shows twenty one point five seven percent నమోదయ్యాయి. తర్వాత matinee thirty seven point five seven percent, అంటే మీకు సిక్స్టీన్ పర్సెంట్ గ్రోత్ అనేది కనిపించింది మ్యాట్నీకి. మళ్ళీ ఫస్ట్ షోకి ఇంకా పెరిగింది forty three point five four percent. So మళ్ళీ నైట్ షో వచ్చేటప్పటికి తగ్గింది, అంటే మ్యాట్నీ కంటే కూడా నైట్ షో తగ్గడం మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇది తెలుగు వర్షన్ సంబంధించినటువంటి ఆక్యుపెన్సీ రేటు. హిందీ వర్షన్ ఏదైతే బాహుబలి, బాహుబలి టూ సినిమాలతోటి హిందీ బెల్ట్, నార్త్ బెల్ట్లో ఉన్నటువంటి మాస్ పాకెట్లు కూడా ప్రభాస్కి చాలా బలమైనటువంటి దన్నుగా నిలిచాయి. అటువంటిది నార్త్ బెల్ట్ బాగా తగ్గిపోవటం ఈ సినిమా సంబంధించి రాజాసాబ్ సంబంధించి మనకు కనిపిస్తుంది. కేవలం Hindi version seven point four four five percent మాత్రమే యావరేజ్న ఆక్యుపెన్సీ రేట్ నమోదు అవటం మాత్రం ఆందోళన కలిగించేటువంటి విషయం. అందులో మరీ morning shows four point five six percent, అంటే వంద సీట్లో కేవలం ఐదు సీట్ల లోపలే టికెట్లు బుక్ అయ్యాయి, మిగతా నైంటీ ఫైవ్ పర్సెంట్ సీట్లు ఖాళీగా ఉన్నాయి. మ్యాట్నీకి వచ్చేటప్పటికి eight point one six percent, అంటే ఆల్మోస్ట్ నైంటీ టూ పర్సెంట్ సీట్లు ఖాళీగా ఉన్నాయి. ఇంకా ఫస్ట్ షోకి వచ్చేటప్పటికి సెవెన్ పాయింట్ నైన్ సిక్స్, ఇది కూడా అంతే, అంటే నైంటీ టూ పర్సెంట్ ఖాళీ థియేటర్. ఇక సెకండ్ షో వచ్చేటప్పటికి నైన్ పాయింట్ వన్ జీరో, అంటే నైంటీ వన్ పర్సెంట్ లేదా నైన్ పర్సెంట్ నైంటీ పర్సెంట్ వేసుకోండి, నైంటీ పర్సెంట్ పైనే సీట్లు ఖాళీగా ఉన్నాయి. ఇది హిందీ వర్షన్కి సంబంధించినటువంటి ఒక నిజం. హిందీ వర్షన్ కనుక ఏమాత్రం కలెక్షన్స్ కనుక మెరుగ్గా ఉన్నట్లయితే అసలు వండర్స్ క్రియేట్ చేసి ఉండేది రాజా సాబ్. అది ఎంత నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ కలెక్షన్ల పరంగా బాక్స్ ఆఫీస్ వద్ద సో మరోసారి మంచి కలెక్షన్స్ని అది నమోదు చేసి ఉండేది, మంచి ట్రెండ్ని అది కంటిన్యూ చేసి ఉండేది అని చెప్పేసి చెప్పాలి. సో ఈ విధంగా రాజా సాబ్ సినిమా క్రమేపీ తన ప్రభావాన్ని థియేటర్ల దగ్గర, బాక్స్ ఆఫీస్ దగ్గర కోల్పోతూ వస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఇది ఆ డిజాస్టర్ రన్ అని చెప్పేసి ఆల్రెడీ ట్రేడ్ పండితులు తేల్చివేశారు. మరి ఈరోజు ఈ శనివారం అలాగే రేపు ఆదివారం, సో ఈ వీకెండ్ కూడా కాస్త కీలకమైనటువంటి అంశం కాబట్టి కలెక్షన్ సాధించడంలో మరి ఈ రెండు రోజుల్లో ఈ సినిమా ఎంత కలెక్ట్ చేస్తుంది ఏంటి అనేది కూడా మనం వేచి చూద్దాం. ఆ తర్వాత మళ్ళీ ఈ సినిమా సంబంధించినటువంటి కలెక్షన్లు ఎలా ఉన్నాయి, ఎలా నమోదయ్యాయి మళ్ళీ మాట్లాడుకుందాం. అంతవరకు వెయిట్ అండ్ సీ.